పుస్తక పఠనం నిరంతర ప్రక్రియ, అదనపు కలెక్టర్ జె. శ్రీనివాస్. పుస్తక పఠనం వయస్సుతో నిమిత్తం లేకుండా నిరంతరం జరిగే ప్రక్రియ అని అదనపు కలెక్టర్, జిల్లా గ్రంథాలయ సంస్థ పర్సన్ ఇన్ఛార్జ్ జె. శ్రీనివాస్ అన్నారు. నేడు పట్టణంలోని కేంద్ర గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పుస్తక ప్రదర్శనని అదనపు కలెక్టర్, జిల్లా గ్రంథాలయ సంస్థ పర్సన్ ఇన్ఛార్జ్ జె. శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారిన పరిస్థితులకి అనుగుణంగా పుస్తకాలని పాఠకులకు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉందని అన్నారు. పోటీ ప్రపంచంలో రాణించాలంటే నిరంతర పుస్తక పఠనం చేయాలని అన్నారు. నేటి సమాజంలో గ్రంథాలయాలు నిరుద్యోగులకు విజ్ఞానాన్ని అందించే భాండాగారాలని అన్నారు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ సీఈఓ మారం గోనారెడ్డి మాట్లాడుతూ, పుస్తకాలు సామాజిక చైతన్యాన్ని పురిగొల్పే మహత్తర సాధనాలుగా పనిచేస్తాయని అన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గాద వినోద్ రెడ్డి మాట్లాడుతూ, పుస్తకాలు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి గొప్ప నేస్తాలని, గ్రంథాలయాల్ని ప్రతి ఒక్కరూ సందర్శించి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. గ్రంథాలయంలో చదివి టీచర్ ఉద్యోగాలను పొందిన వారికి ఈ సందర్భంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి బి బాలమ్మ, రచయిత కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి, అసిస్టెంట్ లైబ్రేరియన్ కట్టా నాగయ్య, గ్రంథపాలకులు ఎం శ్రవణ్ కుమార్, ఎం నిర్మలాదేవి, జానీ శాంతం, ఎం రాజేష్, బి శ్రీనివాస్, గ్రంథాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కూర్చొని దగ్గర ఉన్న పుస్తకాలు.
Thank you sir. ఇక్కడ చూడండి.
మీరు కూర్చోండి, పిల్లలు నిలబడతారు.